జై శ్రీమన్నారాయణ. నమస్కారం. భగవంతుడు ఉన్నాడా? ఇది నిజమేనా? కేవలం నమ్మకమేనా? ఆయన మనుషులచే రూపొందించబడ్డవాడా అని అనేక ప్రశ్నలు వస్తాయి. దాని అనుబంధంగా ఇంకొక ప్రశ్న కూడా వస్తుంది. ప్రపంచానికి నాయకుడుగా ఒకడే దేవుడు ఉన్నాడా, లేక అనేక మంది దేవుళ్ళు ఉన్నారా? ఒక్కొక్క జాతికి ఒక్కొక్క దేవుడు మారుతూ ఉంటాడా, లేక అందరికీ ఒకడే ఉంటాడా? దేవుళ్ళ మధ్య గొప్పవాళ్ళు తక్కువ వాళ్ళు అనే భేదం ఉంటుందా అని చాలా ప్రశ్నలు మన మెదడులో వస్తూ ఉంటాయి. ఏ మతం వాళ్ళని ప్రశ్నించినా వాళ్ళు ఎవరినైతే పూజిస్తున్నారో వాళ్లే లోకానికి నాయకులు, రక్షించేవాళ్ళు అని అంటారు. అది సరి అయినదా తప్ప అనే వాదన జరగవచ్చు, కానీ వాళ్ళ నమ్మకం మాత్రం స్థిరంగా ఉంటుంది. భగవంతుడు అనేవాడు ఒకడు ఉన్నాడు అని అందరూ ఒప్పుకుంటారు. ఆయన ఒకడే అని కూడా ఒప్పుకుంటారు. భగవంతుని నమ్మని వాళ్ళు భగవంతుడే లేడని చెప్పొచ్చు, కానీ ఇంకెవరు అలా చెప్పరు. అందరికీ దేవుడు ఒకడే అని అంటున్నారు. మరి అలా అయితే వేరువేరు రూపాల్లో ఎందుకు చూస్తున్నాం అన్న సందేహం వస్తుంది. మనం శాస్త్ర రూపంలో, శాస్త్రం ద్వారా భగవంతుడి గురించి తెలుసుకోవాలి. మనం ప్రత్యక్షంగా భగవంతుడి గురించి తెలుసుకోలేము. మన బుద్ధి పరిమితమైంది. మన బుద్ధి పరిపక్వతను బట్టి భగవంతుడు ఇలా ఉన్నాడు, అలా ఉన్నాడు, ఇలాంటివాడు, అలాంటివాడు అని మనం మాట్లాడుతున్నాం. ఆయన ఇప్పుడు ఒక్కడే, బ్రహ్మం ఒక్కటే అనే పాడతారు కదా. ఒక్కడిగా ఉన్న పరబ్రహ్మం మన అజ్ఞానం వలన లేక అల్పజ్ఞానం వలన మనం అనేకులుగా భావిస్తున్నాం. కానీ ఆయన ఎలా ఎలా కనపడుతున్నారో అవి కూడా అబద్ధాలు కావు. ఒకరు విష్ణువు అనొచ్చు, ఒకరు శివుడు అనొచ్చు, ఒకరు సుబ్రహ్మణ్యం అనొచ్చు, ఒకరు కాళీ అనొచ్చు. ఇలా ఎవరు ఏది చెప్పినా అన్నీ ఆయన ప్రతిరూపాలే, ఆయన అంశ మాత్రమే. దాంట్లో తప్పు లేదు, దోషము లేదు, వ్యతిరేకత లేదు. కులాల వారీగా దేవుళ్ళు ఉంటారా అంటే ఖచ్చితంగా కాదు. దేవుడికి కులం లేదు, మతం లేదు. మనుషులకు కులాలు మతాలు ఉన్నాయి. క్షత్రియులు, బ్రాహ్మణులు, శూద్రులు అని మనుషుల్లో కులాలున్నాయి. కానీ భగవంతుడు వీటన్నిటికీ అతీతుడు. ఆయన క్షత్రియుడు కాదు, వైశ్యుడు కాదు, బ్రాహ్మణుడు కాదు, శూద్రుడు కాదు. ఆయన ఆడా కాదు, మొగా కాదు. అంటే ఈ లోకంలో స్త్రీలలాగా స్త్రీ కాదు, లోకంలో పురుషులలాగా పురుషుడు కాదు. కాబట్టి భగవంతుడు వీటన్నిటికీ అతీతుడు. అందుకే ఆయన భగవంతుడు. అంటే ఆడ మొగ భేదం మనుషుల చేత భగవంతుడు వీటన్నిటికీ అతీతుడు, అందుకే ఆయన భగవంతుడు. మరి మనుషుల్లో మతాలు కులాలు ఎవరు ఏర్పాటు చేశారు? మనుషులా భగవంతుడా? అంటే ఆడ మగ అనే భేదం మనుషుల చేత ఏర్పాటు చేయబడినవి కావు. అలాగే పశుపక్ష్యాదుల మధ్య భేదాలు మనుషుల చేత సృష్టించబడినవి కావు. క్షత్రియులు, బ్రాహ్మణులు, వైశ్యులు, శూద్రులు అనే భేదాలు కూడా మనుషులు చేసింది కాదు, అవన్నీ భగవంతుడే చేశాడు. చాతుర్వర్ణం మయా సృష్టం గుణకర్మ విభాగశః తస్య కర్తారమపి మాం విద్యకర్తారమవ్యయం అని కృష్ణుడు భగవద్గీతలో చెప్పాడు. నాలుగు వర్ణాలు నేనే ఏర్పాటు చేశాను, వాటిని పనులు అంటే చేయవలసిన పనులను దృష్టిలో ఉంచుకొని విభజన చేశాను. అలాగే వారి వారి పురాకృత కర్మల ఆధారంగా జన్మలు దొరుకుతాయి అని కూడా చెప్పాడు. ఆ విభజన ఉంటేనే సమాజం కొనసాగుతుంది. అందరూ అన్ని పనులు చేయలేరు, అందరూ వ్యవసాయం చేయలేరు, అందరూ అందరూ వ్యాపారం చేయలేరు, అందరూ రక్షణ చేయలేరు. కాబట్టి రక్షణ చేసేందుకు క్షత్రియులు, సలహాలు ఇచ్చేందుకు మంత్రులు, వ్యవసాయం చేసేవారు, వ్యాపారం చేసేవారు అందరూ ఉంటేనే సమాజం పరిపుష్టిగా ఉంటుంది. అందరూ ఒకే పని చేయలేరు, అందరూ కలిసి చేస్తేనే అభివృద్ధి చెందుతుంది. ఇందులో ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనేది ఏర్పాటు చేయబడ్డ విభజనలు కావు. మనం ఇప్పుడు రెండు జవాబులు చూసాం. ఒకటి, భగవంతుడికి జాతి భేదాలు ఉన్నాయా అంటే లేవు, బ్రహ్మం ఒక్కటే. రెండు, మనుషుల్లో కులాలు మనుషులు ఏర్పాటు చేసుకున్నవా అంటే కాదు, వాటిని భగవంతుడు ఏర్పాటు చేశాడు. ఆ మాట ఆయన గీతలో చెప్పాడు. మనుషులలో భేదాలు భగవంతుడు సృష్టించాడంటే కాదు. భక్తి ఉన్న వాళ్ళందరూ ఏ జాతి అయినా సమానమే. కానీ వాళ్ళ వాళ్ళ ఆచారాలు, అలవాట్లు, ఆహార నియమాలు, అనుష్ఠానాలు ఇవన్నీ వేరువేరుగా ఉంటాయి. కానీ జ్ఞానం చేత, భక్తి చేత అందరూ సమానం అని మనం బాగా అర్థం చేసుకుంటే ఈ సనాతన ధర్మంలో, హిందూ ధర్మంలో ఇంతమంది దేవుళ్ళు ఉండడానికి లేక కుల విభజన ఉండడానికి కారణం మనకు చక్కగా అర్థమవుతుంది. మనుష్యుల్లో ఎక్కువ తక్కువ లేవు. అలా ఉంటే అది తప్పు. కానీ పని సౌలభ్యం కోసం ఏర్పడడం అనేది తప్పు కాదు. అది ఎప్పటి నుంచో ఏర్పడ్డది, నిన్న ఇవాళ ఏర్పడ్డ భేదం కాదు, విభజన కాదు. నిన్న ఇవాళ ఏర్పడ్డ విభజన కాదు, ఈ రాజ్యాంగంలో ఏర్పాటు చేసిన విభజన కాదు. కులాల మధ్య హెచ్చుతగ్గులు ఉండడం అంగీకరించాం. కానీ సౌలభ్యం కోసం విభజన ఉండడం తప్పు కాదు. శాస్త్రంలోనే చెప్పబడింది కాబట్టి మనం అనవసరంగా ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అన్న భావన మనసులో పెట్టుకొని మన మధ్య భేదభావాలను పెంచుకోకూడదు. భగవంతుడు ఎందుకోసం ఈ ఏర్పాట్లు చేశాడో అర్థం చేసుకోవాలి. అందరికీ దేవుడు ఒక్కడే, లోకమంతా ఒకటే, అంతవరకు మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ మాటకొస్తే ఆధునిక కాలంలో కొత్త విభజనలు అనేకం ఉన్నాయి. స్టేటానందరూ పాటిస్తున్నారు, అది వేరే విషయం. మనం మన శాస్త్రం చెప్పిన విషయాలను అర్థం చేసుకొని దాని ప్రకారం నడుచుకోవడానికి ప్రయత్నం చేద్దాం. జై శ్రీమన్నారాయణ.